ఇక్కడ పెళ్ళికి వచ్చామండి. ఇక్కడ కదంబం చెట్టు ఉంది చూసారా? హ్యాపీ రిసార్ట్స్, హ్యాపీ రిసార్ట్స్ దగ్గర కళ్యాణ మండపం దగ్గర ఉందండి. చూసారా కదంబం పూల చెట్టు? ఈ శివుడికి ఇష్టం కదంబం.
కదమ్మ అది కదమ్మ కదమ్మ
ఇవేం పూలండి?
ఇది
పేరు రావట్లేదు. శివుడికి ఇష్టమైన పూలు బుడమి పూల,
గన్నేరు దాని పేరు ఏదన్నా మార్చి అది మాత్రం కదమ్మ చాలా పవర్ఫుల్ అది.
గన్నేరు కదంబం. అదిగో అక్కడ కూడా ఉంది కదంబం. అమ్మవారికి ప్రీతి, అందుకనే తీసుకుంటున్నా.
అవునవును,
చక్కగా ఈ రిసార్ట్స్ వాళ్ళు బాగా వేశారండి. ఇదేం పూలు తెలవట్లేదండి, బుడం పూల,
ఇది గన్నేరులో ఒక టైప్ అమ్మా ఇది.
గన్నేరు శివుడికి ప్రీతి.
అదో డౌట్.
స్వర్ణ గన్నేరా? ఎల్లోది కాకుండా ఇది
స్వర్ణకరైన తెల్ల స్వర్ణ ఇది.
తెల్ల స్వర్ణ, శ్వేత స్వర్ణ శివాలయాల్లో ఉంటుంది యాక్చువల్లీ. అదిగో అక్కడ బుధంగా చుట్టుంది, అది కూడా కదంబం చెట్టు.
సాయిబాబా గుళ్ళేమో పసుపు అంటారు.
కదంబం చెట్టు అండి. కదంబం చెట్టు చూసారా?